telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేపు అనగా తారీఖు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 19వ తారీఖు నాడు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 నుంచి 12 కేటగిరీలకు సంబంధించిన వివిధ రకమైన వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి మొదటిగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో మీ ఖాతాలలో జమ కావాలంటే ఈ డబ్బులు ఖచ్చితంగా మీరు ఇటువంటి అర్హత కలిగి ఉండాలి. అంతేకాకుండా మన telagana ఇచ్చినటువంటి కీలకమైన అప్డేట్స్ రూల్స్ ప్రకారం పెన్షన్ లబ్ధిదారులు ఇటువంటి బ్యాంక్ ఖాతా, అదేవిధంగా ఇటువంటి పత్రం అనేది మీ దగ్గర ఉంటేనే మాత్రము మీ ఖాతాలలోనైతే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. ఇక దీంతో పాటుగా ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారు ఏం చేయాలి? వారికి వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నప్పుడు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ అవుతాయా కావా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మొత్తానికి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ డబ్బుల కిందిగా మారుస్తూ ఈ మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఆ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారని అయితే అనుకున్నాము. మళ్ళీ ఈ నెలలో కూడా పెన్షన్ లబ్ధిదారులకు నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకి అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే మొన్నటిదాకా మళ్ళీ పాత పెన్షన్ డబ్బులనే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేయనున్నారు. ఇక పాత పెన్షన్లు ఏవైతే 2016 రూపాయలు, 4016 రూపాయలు వికలాంగులకు మళ్ళీ పాత పెన్షన్ డబ్బులు ఈ నెల చివరి ఆఖరుల నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇంతే కాకుండా ఈ వీడియో వచ్చేసి దాదాపు 7 నుంచి 8 నిమిషాల వీడియో అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మొత్తం మనం మొదటిగా కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ నెలలో చివరి ఆఖరిలో కొత్త పెన్షన్లు ఇస్తామని అయితే అన్నారు. కానీ మళ్ళీ పాత పెన్షన్ డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అన్నది తెలుసుకుందాము. మనకి మూడోది వచ్చేసి మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అసలు దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు ఉంటే మహాలక్ష్మి పథకం డబ్బులు అనేది మీకు వర్తిస్తాయి, అంతేకాకుండా అసలు ఈ పథకం అనేది ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు, దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్నది కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరికి అర్థవంతంగా మీకు ఈ వీడియోలో అనేది సమాచారం అయితే నేనైతే తెలియజేస్తాను. సో దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ 8 నిమిషాల వీడియోని చూడండి. అంతేకాకుండా ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయాలని కామెంట్ బాక్స్లో అదేవిధంగా వీడియో పక్కకు లైక్ అండ్ షేర్ బటన్ పక్కకు మీకు హైప్ అనే బటన్ కనిపిస్తుంది. హైప్ అనే బటన్కి పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే ఉంటుంది. అక్కడ 490 పాయింట్స్ అనేది మీరు హైప్ అనేది ప్రెస్ చేస్తే ఈ వీడియోకి హైప్ అనేది వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ ఈ హైప్ బటన్ని 3 సార్లు ప్రెస్ చేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య దాదాపు 48 లక్షల పెన్షన్ లబ్ధిదారులు. ఇక మళ్ళీ ఈ నెలలో ప్రతి నెల పంపిణీ చేసినట్టుగానే నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పోయిన నెలలో ఇచ్చినట్లుగానే ఈ నెలలో కూడా ముఖ చిత్రాలను కాపీ చేస్తూ మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు ఏవైతే ప్రతి నెలలో జమ చేస్తున్నారో మనకి చూసుకున్నట్లయితే 2010 రూపాయలు ప్లస్ 4010 రూపాయల పాత పెన్షన్ డబ్బులను ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కింద ఈ సెప్టెంబర్ నెల 25, 25, 26 తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన ప్రభుత్వం జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం వేల కోట్ల రూపాయలని మళ్ళీనైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టబోతున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ మేరకు మనకి వివిధ రకమైన పథకాల ప్రకారం మనకి ఏవైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి పాత పెన్షన్ డబ్బులని మొదటిగా హైదరాబాద్, రంగారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, కామారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ ఉన్నారు. ఇక మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా దగ్గరికి వెళ్ళి పెన్షన్లు పొందే వారికి జమ చేస్తారు. అటు తర్వాత మెల్లిగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి మహాలక్ష్మి pathakam కోసం కూడా చాలామంది ఎన్నో రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ మహాలక్ష్మి అనే pathakam కింద ప్రతి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా 30,000 రూపాయలు ఇటు చూసుకున్నట్లయితే 30,000 రూపాయలు ఇది మనకి నెల నెల ప్రతి నెల 2500 రూపాయల ఆ పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందంట. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ మహాలక్ష్మి పథకంకి అర్హత లిస్ట్ వచ్చేసి మొత్తం ఇక్కడ మీకు ఇలా చూపిస్తాను. ఈ బాక్స్లో వచ్చేసి మీకు అయితే చూపిస్తాను. 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉండాలి పెళ్లి కానటువంటి మహిళలు. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకుండా ఉండాలి. అంతేకాకుండా గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా ఉండాలి. అంతేకాకుండా మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతానైతే ఉండాలి. ఎవరైతే బ్యాంక్ ఖాతా ఇస్తారో ఆ బ్యాంక్ ఖాతాకి మీ మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డుకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఇటువంటి అప్డేట్స్ అనేది ఎవరైతే అప్ టు డేట్ చేసుకొని ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ మహాలక్ష్మి pathakam కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది మీ ఖాతాలలోనైతే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక డబ్బులు ఖచ్చితంగా పొందాలంటే మీరైతే వెంటనే దరఖాస్తు చేసుకొని రెడీగానైతే ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక మూడోది వచ్చేసి ఈ కొత్త పెన్షన్ల pathakam. ఈ కొత్త పెన్షన్ల pathakam, మహాలక్ష్మి pathakam రెండు పథకాలు వచ్చేసి కొత్త పథకాలు మన తెలంగాణలో దసరా పండుగ కానుకగా రాబోయే జరగబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికలు ముగిసిన వెంట నుంచే ఈ కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి pathakam కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారంట. ఇక రానున్న 2 నెలలలో ఖచ్చితంగా ఏదో ఒక నెలలో అర్హత జాబితా రిలీజ్ చేసిన తర్వాత, ఆ రిలీజ్ చేసిన 15 రోజుల తర్వాత నుండి ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తాం, విడుదల చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే బ్యాంక్ ఖాతాకి ఈగ వేసి అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు, సో తప్పకుండా అప్డేట్స్ అనేది చేసుకొని రెడీగా ఉండాలని, ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి పంపిణీ అయిపోయే డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న తాజా అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.